Karthika Deepam serial today ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, సుమిత్రకు అసలు నిజాన్ని బయట పెట్టేశాడు దాసు. దీప తన సొంత కూతురు అనే నిజాన్ని బయట పెట్టేశాడు దాసు. సో ఎలానో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీప తన సొంత కూతురు అనే నిజాన్ని దాసు సుమిత్రకి ఎలా బయటపెట్టాడో తెలుసుకుందాం. సుమిత్ర అయితే తన భర్త తన్ని అపార్థం చేసుకున్నాడు, తన పక్కన నుంచి అర్హత కూడా లేదు అని తన భర్త అనేసరికి తను ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. అయితే ఇక అలా చనిపోవాలని కూడా నిశ్చయించుకుంటుంది సుమిత్ర. అప్పుడే అటుగా వెళ్తున్న దాసు సుమిత్రను చూస్తాడు. దాసు అయితే తన కొడుకుని కొట్టి బాధ పెట్టాను నా కొడుకుని అంటూ బాధపడుతూ బయటకు వచ్చేస్తాడు. కాశీని నేను ఏడిపించాను, వాడిని అనవసరం కొట్టాను అంటూ బాధపడుకుంటా ఇక బయటకు వచ్చేస్తాడు దాసు. ఆ మార్గ మధ్యంలోనే సుమిత్రను చూస్తాడు దాసు. చూసి ఈ విధంగా అడుగుతాడు, ఏంటమ్మా అంత కోపంగా ఉన్నారు, ఏమైంది, ఇటొస్తున్నారు, ఏం జరిగింది, ఇంత అర్ధరాత్రి పూట ఈ విధంగా బయటికి రావాల్సిన అవసరం ఏంటి అంటూ నిలదీస్తాడు దాసు. అయితే సుమిత్ర నిజాన్ని చెప్తుంది, ఇలా నా భర్త నన్ను బాధ పెట్టిస్తున్నాడు, అంతా ఆ దీప వల్లే వచ్చింది. అవునా, ఆ దీప ఏం చేసింది అని అడుగుతాడు దాసు. ఆ దీప ఏం చేసిందా, మా భార్యాభర్తలు విడిపోవడానికి కారణమయ్యింది. అదేంటి దీప మీ ఇద్దరిని విడగొట్టడం ఏంటి, ఏమైందమ్మా, ఏం జరిగింది అని దాసు అడుగుతాడు. ఏమైంది, నా భర్తని చంపాలని చూసింది దీప. నేను ఆ దీప అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, తన వల్లే మేమిద్దరం విడిపోయాం. సో తను పుట్టడం వల్లే తన అమ్మ నాన్న చనిపోయారు. తను కూడా ఆ పుట్టినప్పుడే చనిపోయి ఉంటే మాకు ఈ బాధలు కూడా ఉండేవి కావు అంటూ సుమిత్ర దీప పైన బాగా కోపంగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు దాసు అసలు నిజం చెప్తాడు. దీప తన్ని దశరథ్ గారిని చంపడం ఏంటమ్మా, మిమ్మల్ని అసహించుకోవడం ఏంటి, దీప ఎవరు అనుకుంటున్నారు, మీ సొంత కూతురు. అదేంటి నా సొంత కూతురు ఏంటి, ఏం మాట్లాడుతున్నావు దాసు అని సుమిత్ర అడిగేసరికి, అవునమ్మా నిజం, మీరు నా భార్య ఒకేసారి ప్రెగ్నెంట్తో ఉన్నారు, అయితే అప్పుడు ఈ విధంగా జరిగింది, ఇలా మీ ఇంట్లో మీరు కోటీశ్వరులు, నా బిడ్డ కోటీశ్వరాలుగా నీ ఇంట్లో అడుగు పెట్టాలనే ఉద్దేశంతో నా భార్య ఈ విధంగా చేసింది. నా భార్యని ఎలానో ఆ ఇంట్లోనో యాక్సెప్ట్ చేయట్లేదు, అంగీకరించట్లేదు. నా బిడ్డ అయినా సరే కోటీశ్వరాలు బిడ్డగా ఎదగాలి అనేసి ఈ విధంగా చేశారు అంటూ సమాధానం ఇస్తాడు దశరథ్. అయితే సుమిత్ర చాలా బాధపడుతుంది. దీపని నేను ఎంతో బాధ పెట్టాను, ఇన్ని రోజులుగా నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అంటూ నిలదీస్తుంది దాసును సుమిత్ర. నాకు ఆ సమయం రాలేదమ్మా, చెప్తే ఎక్కడ ఏం జరుగుతుందని భయపడ్డాను. జ్యోత్స్న కూడా జ్యోత్స్నకు కూడా నేను చెప్పాను ఈ విషయం సుమిత్రమ్మకు చెప్దాము అని. లేదు, నువ్వు ఈ విషయం చెప్తే నిన్ను కూడా చంపేస్తాను అని నన్ను బెదిరించింది జ్యోత్స్న. సొంత తండ్రి అయి ఉండి నన్నే చంపాలని ప్రయత్నిస్తుంది జ్యోత్స్న. ఈ విషయం మీకు చెప్తే మిమ్మల్నైనా ఆస్తి కోసం చంపే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న అనేసి ఇన్ని రోజులు నేను ఊరుకున్నాను. ఇప్పుడు మీ భార్యాభర్తలు విడిపోయిన తర్వాత కూడా నేను అసలు నిజం చెప్పకపోతే ఇంకా ఎన్నో ఘోరాలు జరుగుతాయి అనేసి నేను ఈ విషయాన్ని అయితే చెప్తున్నానంటూ సుమిత్రకు అసలు నిజాన్ని బయటపెడతాడు దాసు. అవునా, దీప నా బిడ్డనా? ఇన్ని రోజులు చెప్పకుండా దాసారా? ఎంత ఈ కన్నతల్లి గుండె కమిలిపోతుంది, మీరు ఇన్ని రోజులు దాస్తారని నేను అనుకోలేదు అంటూ సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారి దీప ఇంటికి తీసుకువెళ్ళు, దీపను చూడాలని ఉంది అంటూ సుమిత్ర అడుగుతుంది దాస్ని. దాసు ఎలా అయితే దీప వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు, దీపం చూస్తుంది. ఇక అదేవిధంగా సుమిత్రని ఇంటికి తీసుకొస్తాడు దాసు. అయితే ఇక అప్పుడు జ్యోత్స్న అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావమ్మా, ఏం జరిగింది, ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు అని అనేసరికి సుమిత్ర జ్యోత్స్న చెంప మీద కొడుతుంది. ఎందుకంటే ఏంటమ్మా ఏం జరిగిందా, నువ్వు నన్ను కొడుతున్నావంటే నువ్వు నా అసలు కూతురు కాదు, నా సొంత కూతురు దీప అని తెలిసింది. ఇన్ని రోజులు నీకు తెలిసి కూడా ఎంత నాటకం ఆడావు జ్యోత్స్న, నువ్వు అసలు మనిషివేనా? ఆస్తి కోసం ఇలా ఈ విధంగా చేస్తావా? సొంత తండ్రి దాసుని కూడా చంపాలని ప్రయత్నం చేస్తావా? నిజాన్ని బయటపెట్టేందుకు నీ తండ్రిని కూడా చంపాలనుకున్నావా? ఈ ఆస్తి కోసం మమ్మల్ని కూడా చంపవని ఏంటి గ్యారంటీ ఏముంది? ఇంత కుట్ర చేస్తావా అంటూ సుమిత్ర జ్యోత్స్న అయితే కొడుతుంది. అప్పుడే పారిజాతం వస్తుంది. ఏంటి ఏం జరిగింది జ్యోత్స్న కొడుతున్నావంటే పారిజాతాన్ని కూడా నిలదీస్తుంది సుమిత్ర. ఈ విషయం మీ అందరికీ తెలిసి తెలియనట్టుగా యాక్ట్ చేస్తున్నారా, నాటకం ఆడుతున్నారా? నా బిడ్డ దీప ఎన్ని కష్టాలు పడుతుంది, చిన్నప్పటి నుంచి తను ఎన్నో కష్టాలని చవిచూసింది, తల్లిదండ్రుల ఆదరణ లేదు తనకి, సో ఈ విధంగా చేస్తారా అంటూ నిలదీస్తుంది సుమిత్ర. అయితే పారిజాతం కూడా ఒప్పుకుంటుంది. దశరథ్ కూడా దీప అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో దీప నా బిడ్డలాగా అనిపిస్తుంది, ఇప్పటికీ నాకు ఈ నిజం తెలిసింది అనేసి ఇక దశరథ్ కూడా అంటే అప్పుడే వచ్చిన కార్తీక్ కూడా అసలు నిజం చెప్తాడు. ఆ రోజు దశరథ్ని చంపాలనుకుంది దీప కాదు, ఈ జ్యోత్స్నే. నేను సీసీ కెమెరాలో చూపిస్తాను, సీసీ ఫుటేజ్లో ఆ రోజు దీప రివాల్వర్ పట్టుకుంది, కానీ తను బుల్లెట్ పేల్చలేదు. వెనక నుంచి తన రౌడీలతో దశరథ్ని దీపే కాల్చినట్టుగా యాక్టింగ్ చేయించింది. సీసీ కెమెరాలో నేను అన్నీ చూసేసరికి అసలు నిజం బయటపడింది. అతను ఎవరో కాదు ఇతనే అంటూ వాళ్ళందరి ముందు అసలు దోషిని బయటపెడతాడు కార్తీక్. దీప సుమిత్ర దగ్గరికి వెళ్ళి అమ్మ అంటూ చాలా ఆప్యాయంగా ఇద్దరు హగ్ చేసుకుంటారు. సో చూశారు కదండి, ఎన్నాళ్ళకి ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టనట్టు జ్యోత్స్న వాళ్ళ ఇంట్లోనే ఉంటూ వాళ్ళకి ఎంతో బాధను మిగిల్చింది. ఎప్పుడైనా నిజం నిప్పులాంటిది, నిజం అనేది బయటపడకుండా ఉండదు. సో ఇప్పుడైతే నిజమైతే బయటపడింది. చూడాలి ఇంకెన్ని మనకి తెలియాల్సింది ఉందో. ఎట్టయితేనే దాస్ అయితే సుమిత్రకు నిజాన్ని బయటపెట్టాడు. దశరథుని చంపింది దీప కాదు, జ్యోత్స్న తన రౌడీల ద్వారా ఇలా చేయించిందన్న విషయాన్ని కూడా కార్తీక్ అయితే నిరూపించాడు. సో పారిజాతాన్ని కూడా అసలు పారిజాతం నిజ స్వరూపం కూడా బయటపడింది. సో ఇదండి మన కార్తీక దీపం సీరియల్లో జరిగిన సంఘటన అయితే. సో ఈ విధంగా అయితే జరిగింది. మీకు నచ్చిందా ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మా ఛానల్ ద్వారా వస్తూనే ఉంటాయి. సో తన సొంత కూతురు దీప అని తెలుసుకున్న సుమిత్ర అయితే చాలా సంతోషంగా ఉంటుంది. సో తన పురిటి నొప్పులతో బాధపడుతున్నప్పుడు ఇలా దాసు వాళ్ళ భార్య కూడా ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరు బిడ్డల్ని మార్చడం, తర్వాత దీపని వేరే వాళ్ళు పెంచుకోవడం, ఇప్పుడు మళ్ళీ ఈ రకంగా వీళ్ళు దగ్గర అవడం అనేది చాలా సంతోషమని అనిపిస్తుంది. ఇలా జరిగితే బాగుందని మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్లో ఇలా జరగాలని కోరుకుంటే ఎస్ అని తెలియచేయండి. సో ఇదండి వీడియో. Thanks for watching.